మిత్రులారా, ఒక్క క్షణం ఆలోచించండి. మన జీవితం యొక్క ఉద్దేశమేమిటి? మనం ఎందుకు పుట్టాం? ఈ ప్రయాణానికి ఒక అర్థముందా? ఈ ప్రశ్న మనందర్నీ ఏదో ఒక సమయంలో తొలిచేస్తూనే ఉంటుంది. సమాజం, మతం, మన చుట్టూ ఉన్న ప్రపంచం మన ముందు రెండు సులభమైన జవాబులను ఉంచుతాయి. ఒకటి, అవును, మన జీవితానికి ఒక నిర్దిష్టమైన అర్థం ఉంది. మన విధి ముందే రాయబడింది. మనల్ని నడిపించే ఒక అతీత శక్తి ఉంది. ప్రతిదానికి ఒక కారణముంది. రెండు, కాదు, ఈ జీవితానికి ఏ అర్థమూ లేదు. ఇదంతా ఒక శూన్యం. మనం కేవలం యాదృచ్ఛికంగా పుట్టాం, ఏదో ఒకరోజు గిట్టిపోతాం. ఆశించడానికి ఏమీ లేదు. కాని ఈ రెండు దారులు అంతిమంగా మనల్ని మోసం చేస్తాయని మీకు తెలుసా? ఈ రెండింటికీ మధ్య ఒక నిజాయితీతో కూడిన ధైర్యవంతమైన మూడో మార్గం ఉందని చెప్పిన ఒక తత్వవేత్త ఉన్నాడు. అతనే ఆల్బర్ట్ కామూస్. ఈరోజు మనం ఆయన చూపిన ఆ మధ్య మార్గం గురించి తెలుసుకోబోతున్నాం. మొదట అవును అనే మార్గాన్ని చూద్దాం. జీవితానికి ఒక దైవిక ఉద్దేశం ఉందని నమ్మడం చాలా సులభం. మన కష్టాలన్నీ ఒక పెద్ద ప్రణాళికలో భాగమని, మనకు మంచి భవిష్యత్తు ఖాయమని నమ్మడం ఒక రకమైన ఉపశమనాన్నిస్తుంది. కాని కామూస్ ప్రకారం ఇది ఒక అందమైన భ్రమ. వాస్తవికత యొక్క కఠినత్వాన్ని చూడకుండా మన కళ్లకు మనమే గంతలు కట్టుకోవడం లాంటిది. ఈ మార్గం మనకు ధైర్యాన్ని కాదు, పరాయణవాదాన్ని నేర్పుతుంది. ఇక రెండో మార్గం కాదు. ఇది నిహిలిజం లేదా శూన్యవాదం. జీవితం అర్ధరహితమని నమ్మడం. ఈ ఆలోచన మనల్ని నిరాశ, నిస్పృహల లోతుల్లోకి నెట్టివేస్తుంది. ప్రయత్నించడంలో అర్థం లేదని, ప్రేమించడంలో ప్రయోజనం లేదని, బ్రతకడమే వృధా అనిపిస్తుంది. ఇది ఆత్మహత్యా ధోరణులకు కూడా దారితీయవచ్చు. కామూస్ దృష్టిలో ఇది కూడా ఒక తప్పే. ఎందుకంటే జీవితంలో ఉన్న విలువను, సౌందర్యాన్ని ఇది పూర్తిగా తిరస్కరిస్తుంది. మరి నిజమైన మార్గమేది? ఇక్కడే కామూస్ మనకు ఒక అద్భుతమైన కథను పరిచయం చేస్తాడు. విక్రమ్ అనే ఒక యువకుడు ఉండేవాడు. అతను ఒక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీని నిర్మించాలని కలలు కన్నాడు. తన జీవితానికి అదే అర్థమని నమ్మాడు. విజయం సాధించడమే తన విధి అని భావించాడు. ఇది అవును మార్గం. పగలూ రాత్రీ కష్టపడ్డాడు. తన కంపెనీ వేగంగా అభివృద్ధి చెందింది. తను అనుకున్నది సాధిస్తున్నానని మురిసిపోయాడు. కాని అనుకోని ఆర్థిక సంక్షోభం అతని వ్యాపారాన్ని కుప్పకూల్చింది. అతను సర్వం కోల్పోయాడు. అప్పుల పాలయ్యాడు.
అప్పుడు విక్రమ్ రెండో మార్గానికి, అంటే కాదు అనే మార్గానికి వచ్చేశాడు. నా కష్టమంతా వృధా అయ్యింది. ఈ ప్రపంచంలో న్యాయం లేదు, జీవితానికి ఏ అర్థమూ లేదు అని కుంగిపోయాడు. నెలలు తరబడి నిరాశలో బ్రతికాడు. ఒకరోజు సముద్రపు ఒడ్డున కూర్చుని అలలను చూస్తున్నాడు. ఒక అల ఒడ్డుకు వస్తుంది, ఇసుకను తాకుతుంది, మళ్లీ వెనక్కి వెళ్ళిపోతుంది. దానికి ఏ గమ్యమూ లేదు, ఏ విజయమూ లేదు. కాని దాని ఉనికిలో ఒక సౌందర్యం ఉంది. ఆ క్షణం విక్రమ్కు జ్ఞానోదయమయ్యింది. విక్రమ్ మళ్లీ తన జీవితాన్ని ప్రారంభించాడు. కాని ఈసారి ప్రపంచాన్ని జయించాలనే లక్ష్యంతో కాదు. అతను ఒక చిన్న కాఫీ షాప్ తెరిచాడు. ఈసారి అతని ఆనందం లక్షలాది రూపాయలు సంపాదించడంలో లేదు. ప్రతిరోజూ కాఫీ గింజల సువాసనలో, కస్టమర్ల చిరునవ్వులలో, వర్షం పడుతున్నప్పుడు కిటికీ పక్కన కూర్చుని ఒక పుస్తకం చదవడంలో అతను ఆనందాన్ని వెతికాడు. తన వ్యాపారం మళ్లీ విఫలం కావచ్చనే వాస్తవాన్ని అతను అంగీకరించాడు. జీవితంలో సుఖంతో పాటు దుఃఖం కూడా ఉంటుందని స్వీకరించాడు. విజయానికి హామీ లేకపోయినా ప్రతిరోజూ బ్రతకడంలో, పనిచేయడంలో ఒక విలువ ఉందని అతను గ్రహించాడు. ఇదే మిత్రులారా, కామూస్ చెప్పిన మధ్యమార్గం. జీవితానికి ముందే ఇవ్వబడిన అర్థం లేకపోవచ్చు, కాని మనమే దానికి అర్థమివ్వగలం. ప్రేమలో కూడా అంతే కదా. ప్రేమలో సంతోషం ఎంత నిజమో, విరహం, ద్రోహం జరిగే అవకాశం కూడా అంతే నిజం. రెండింటినీ అంగీకరించినప్పుడే మనం నిజంగా ప్రేమించగలం. కాబట్టి జీవితానికి అంతిమంగా ఒకే ఒక్క సమాధానం లేదు. అవును లేదా కాదు అనేవి సులభమైన ఎంపికలు కావచ్చు, కాని అవి నిజం కాదు. నిజమైన జీవితం ఈ రెండింటికీ మధ్య ఉన్న సంఘర్షణలో ఉంది. అర్థంలేని ఈ ప్రపంచంలో అర్థం కోసం మనం చేసే తిరుగుబాటులోనే అసలైన మానవత్వం ఉంది. జీవితం ఒక పరిష్కరించాల్సిన సమస్య కాదు, అనుభవించాల్సిన వాస్తవికత. పూర్తి సమాధానాలు లేవని అంగీకరించడంలోనే అసలైన స్వేచ్ఛ ఉంది. ఆ స్వేచ్ఛతో మనం వర్తమానంలో మరింత నిజాయితీగా, మరింత సంపూర్ణంగా జీవించగలం. ఆల్బర్ట్ కామూస్ చెప్పిన ఈ మధ్యమార్గంపై మీ అభిప్రాయం ఏమిటి? మీరు జీవితాన్ని ఎలా చూస్తారు? మీ ఆలోచనలను కింద కమెంట్స్లో పంచుకోండి. ఈ విశ్లేషణ మీకు నచ్చితే దయచేసి ఈ వీడియోను లైక్ చేసి మీ మిత్రులతో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి లోతైన విశ్లేషణల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.